రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతాంగ సంక్షేమం పట్ల చిత్తశుద్ధి లేదని మాట్లాడేవారు చిత్తకార్తెలో చెత్త చెత్తగా ప్రవర్తించే జీవులు లాంటి వారని చెప్పక తప్పదు. చిత్తశుద్ధితో ఆర్థిక సమస్యలు ఉన్న రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది. రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా, సన్నధాన్యానికి 500 రూపాయలు వంటి బోనస్ వంటి సంక్షేమ పథకాలతో తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ తన వంతు మేలు చేస్తోంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రైతాంగం పట్ల ప్రత్యేక శ్రద్ధ ఉన్నవారే. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రైతు సమస్యలు, సాధక బాధకాలు తెలిసిన వారే. వీలున్నంత ఎక్కువ మంది అసలు సిసలు రైతులకు మేలు చేయాలని వారు కోరుకుంటున్నారు. అందువల్లనే రైతు భరోసా అమలుకు నిధులు సమీకరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేసింది. రైతు భరోసా అమలు కాకుండా చూడాలని, ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ప్రజాభిమానాన్ని చెదరగొట్టాలని కొన్ని శక్తులు గట్టిగానే ప్రయత్నిస్తున్నాయి. వ్యవసాయం చేసే భూములకే రైతు భరోసా ఇవ్వటాన్ని ఎవరు తప్పుపట్టలేరు. కేసీఆర్ ప్రభుత్వం పట్టాదారులందరికీ రైతు బంధు అమలు చేయటం వల్ల ప్రభుత్వం హయాంలో 21,000 కోట్ల రూపాయలు అనర్హులకు అందినట్టు వార్తలు వస్తున్నాయి. రైతు భరోసా ఇవ్వటానికి ముందడుగు వేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆపటం కష్టమని ప్రత్యర్థులు గుర్తించారు. రైతుల్లో వర్గీకరణ చేయాలని, పెద్ద రైతులకు రైతు భరోసా ఇవ్వకుండా పేద రైతులకే ఇవ్వాలని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అంతర్జాతీయంగా 20 హెక్టార్లకు మించి భూమి ఉన్న వారినే పెద్ద రైతులుగా గుర్తిస్తున్నారు. అంటే దాదాపు 45 ఎకరాలు. అయితే పంట పండించని భూములు గుర్తించడం తేలికే, కానీ రైతుల వర్గీకరణ చాలా సంక్లిష్టతను తెచ్చిపెడుతుంది. దానివల్ల ప్రభుత్వం మీద కొంత అసంతృప్తి కూడా పేరుకుపోయే ప్రమాదం ఉన్నది. రైతు భరోసా రైతులకు వ్యవసాయ పెట్టుబడులు ఇవ్వటానికి ఉద్దేశించిన పథకం. పెద్ద రైతులకు పెద్దగా పెట్టుబడి అవసరం ఉంటుంది. పంట పండకపోతే పెద్ద కష్టం, పెద్ద నష్టం పెద్ద రైతులు భరించాల్సి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అధికారులు సెల్ఫ్ డిక్లరేషన్, అటెస్టేషన్ గురించి మాట్లాడుతున్నారు. కేసీఆర్ ప్రభుత్వం గతంలో ఈ ప్రక్రియ చేసింది. ఆ గణాంకాలు తప్పక ప్రభుత్వాధికారుల వద్ద ఉంటాయి. కులగణన, కుటుంబ సర్వే అంటూ ప్రజలను వేధిస్తున్న ప్రభుత్వాలు రైతు భరోసా ఇవ్వడానికి రైతాంగాన్ని వేధించాల్సిన అవసరం లేదు. ఆ డేటా అంతా ప్రభుత్వం వద్ద ఉంది. ఎంత భూమిలో సాగు చేశాడో స్వయంగా తెలియజేస్తూ రైతు ఇచ్చేదే సెల్ఫ్ డిక్లరేషన్. ఎంత మేర భూమి సాగు చేస్తే అంత విస్తీర్ణానికి లెక్కగట్టి పెట్టుబడి సాయం అందించాలని ఆలోచన. శాటిలైట్ ఇమేజ్, రిమోట్ సెన్సింగ్ డేటాతో నిర్ధారణ. Satellite image, remote sensing data నిజంగా మీరు చెప్పినట్టు ఉంటే అది చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఆ డేటాను మళ్ళీ రీచెక్ చేయాల్సిన అవసరం ఉండదు. వ్యవసాయ అధికారి ఇచ్చే లెక్కలతో సరిపోల్చుకున్న తర్వాతే భరోసా. రైతు ఒకసారి, ఎన్ఆర్ఎస్ఏ డేటా ద్వారా ఒకసారి, వ్యవసాయ అధికారి ఇచ్చే లెక్కలు ఎన్ని అవసరమా? రైతులను ఈ విధంగా ఆఫీసుల చుట్టూ తిప్పడం అవసరమా? గతంలోని ఈ డేటాను అంతా సేకరించి ఉన్నారు. ప్రతిసారి ధరణి అని, ప్రతిసారి భూమాత అని రకరకాల ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టి రైతులను కానీ ప్రజలను, సామాన్య ప్రజలను కానీ పీడించడం అనేది ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలకు సరైన వైఖరి కాదు. ఈ అంశంపై కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే పలుమార్లు సమావేశంపై పథకం మార్గదర్శకాలపై చర్చించిన విషయం తెలిసిందే కదా. తాజాగా 2 రోజుల క్రితం జరిగిన సమావేశంలో కూడా తుది కసరత్తు కూడా పూర్తి చేసింది. వానాకాలం యాసంగి సీజన్లో రైతు ఎంత మేర భూమి సాగు చేస్తే అంత విస్తీర్ణానికి లెక్కగట్టి రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించింది. ఖచ్చితంగా చేయొచ్చు. అధికారుల ద్వారా సమాచారాన్ని సేకరించవచ్చు. గతంలో ఎంత భూమి ఉంటే అంత భూమికి రైతు బంధు అందేది. ఇదిలా ఉండగా రైతు ఎంత భూమిలో సాగు చేశాడో స్వయంగా తెలియజేసే సెల్ఫ్ డిక్లరేషన్ నిబంధనను ఖచ్చితంగా అమలు చేయాలని కూడా మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. రైతులు ఎక్కువగా చూపించి సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చారనుకోండి, వారిని శిక్షించే వ్యవస్థ ఏమైనా ఉందా? అలా చేయగలుగుతారా? అది సాధ్యం కాదు కదా. ఇవంతా ఎందుకంటే రైతులని ఇబ్బంది పెట్టడము, ఈ డిస్క్రిషనరీ పవర్స్, అధికారులకు డిస్క్రిషనరీ పవర్స్, కింది స్థాయి సిబ్బందికి డిస్క్రిషనరీ పవర్స్ ఉండడం, లంచగొండితనాన్ని ప్రోత్సహించడం. రైతు బంధు అమలు మొదట్లో ఎంత లంచగొండితనం జరిగిందో ఈ అధికారంలో ఉండే వారికి తెలుసు. అటువంటి స్కోప్ ఇవ్వటానికి మళ్ళీ ఈ వర్గీకరణ ఇదంతా పంట పండించిన భూమికి అంతటికి రైతు భరోసా ఇవ్వడం సమంజసంగా ఉంటుంది. పెద్ద రైతు చిన్న రైతు అనే పెడితే ఖచ్చితంగా అధికారులు జోక్యం ఎక్కువయ్యి వాళ్ళు మళ్ళీ లంచగొండితనం కూడా ఎక్కువయ్యే ప్రమాదం ఉన్నది. అంటే మొత్తం ఆ ప్రోగ్రామ్ స్ఫూర్తి దెబ్బతినే ప్రమాదం కూడా ఉన్నది. Satellite image, remote sensing data ఆధారంగా రైతు చేసిన భూమిని లెక్కగట్టున్నారు. అలా లెక్కగట్టినప్పుడు మళ్ళీ రైతు సెల్ఫ్ డిక్లరేషన్ ఎందుకండి? This is all utter nonsense. అంటే టెక్నాలజీని నమ్మరు, అధికారులను నమ్మరు, రైతులు నమ్ముతారు. రైతులు కూడా మోసం చేయొచ్చు. అంటే రైతులను మీ ఆఫీసుల చుట్టూ తిప్పించుకోవటం, మళ్ళీ యామ్యామ్య కథలు నడిపించడానికి ఇలాంటివన్నీ చేస్తుంటారు. అలాగే వ్యవసాయ అధికారి ఇచ్చే పంటల విస్తీర్ణంతో రైతు నుంచి తీసుకున్న సెల్ఫ్ డిక్లరేషన్ సరిపోల్చుకున్న తర్వాతనే పెట్టుబడి సమయాన్ని రైతు ఖాతాలో జమ చేస్తారు. అంటే 100 ఏళ్ల క్రితం నాటి ఆలోచన ధోరణితో ప్రభుత్వ యంత్రాంగం కానీ రాజకీయ నాయకులు కానీ ఉన్నారని చెప్పటానికి ఇదే ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. శాటిలైట్ ఇమేజ్ ఖచ్చితంగా జస్ట్ చెప్తుంది. అలాగే మీ అధికారులను పంపిస్తే పంట విస్తీర్ణాన్ని ఎప్పటికప్పుడు లెక్క కట్టేస్తారు కదా. మళ్ళీ ప్రజల దగ్గర, రైతుల దగ్గర మళ్ళీ డిక్లరేషన్ ఏంటండి?
రైతే స్వయంగా తన పేరిట ఉన్న భూమి, ఆధార్ రికార్డు, ఇప్పుడు భూమి ఎంత ఉన్నదో ప్రభుత్వం దగ్గర డేటా లేదా, ఆధార్ రికార్డు లేదా, ఎన్నిసార్లు సబ్మిట్ చేస్తారు మీరు? ల్యాండ్ కంప్యూటరైజేషన్ ధరణి అప్పుడు ఎన్నిసార్లు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగారు? ఇవన్నీ పట్టుకుని మళ్ళీ ప్రజలను ఎందుకు ఇబ్బంది పాలు చేస్తారు? రైతే స్వయంగా తన పేరిట ఉన్న భూమి, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా స్వయం వివరాలను తెలియజేయడంతో పాటు ఎంత విస్తీర్ణంలో ఏ పంట వేస్తున్నారనే విషయాన్ని ప్రకటించేలా చూడటం ద్వారా రైతుల్లో జవాబుదారీతనాన్ని పెంచవచ్చనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. అసలు ప్రభుత్వంలో జవాబుదారీతనం ఉందా? అధికారుల జవాబుదారీతనం ఉందా? రైతుల్లో జవాబుదారీతనం తేవటానికి ఏం ప్రయత్నం చేస్తారండి? అంటే వ్యవసాయ రంగంలో కొంత అనుభవం ఉంది కాబట్టి, నేను ప్రాక్టికల్ ఫార్మర్ కాబట్టి నేను చెప్తున్నాను. తద్వారా ప్రభుత్వ సొమ్ము దారి మళ్లకుండా రైతు సాగు చేసిన భూమికే ఖచ్చితంగా పెట్టుబడి సాయం అందుతుందని భావిస్తున్నాను. ఖచ్చితంగా వ్యవసాయం చేసిన వారికే రైతు భరోసా ఇవ్వండి, కానీ ఆ డేటా మీ దగ్గర ఉంది, మీ అధికారుల ద్వారా సర్వే చేయించండి, శాటిలైట్ ద్వారా సర్వే చేయించండి, సర్వే చేయించి మీరే ఫిక్స్ చేసేయండి. వ్యవసాయ శాఖ అధికారులు ప్రతి సీజన్లో ఇచ్చే పంటల సాగు విస్తీర్ణం లెక్కల్లో ఖచ్చితత్వం ఉండటం లేదని భావిస్తున్న ప్రభుత్వం, అంటే మీ అధికారులను మీరే విశ్వసించట్లేదు అనమాట. రైతు భరోసా పథకం ద్వారా ఈ వివరాలను కూడా తెలుసుకోవాలని నిర్ణయించింది. ఇంతకుముందు రైతు బంధు అమలు చేసినప్పుడు ఈ వివరాలు కొన్ని ఉన్నాయి కదా ఆల్రెడీ. ఈ డేటాను ఖచ్చితంగా రైతు బంధు అమలు చేసే ముందు సేకరించారు. ప్రతి సీజన్లోనూ పంటలు విస్తీర్ణం మారుతాయి. ఆ పంట మార్చి ఈ పంట, ఈ పంట మార్చి ఆ పంట వేశారు. ఏ పంట వేశారు, ఎన్ని ఎకరాలు వేశారు, ఎన్ని కుంటలు వేశారు, ఎన్ని సెంట్లు వేశారు, ఇదంతా గందరగోళం సృష్టించి, గందరగోళం రైతుల్లో గందరగోళం సృష్టించడము, కింది స్థాయి అధికారుల్లో లంచగొండితనాన్ని ప్రోత్సహించడం. అంటే ప్రతి రైతు అధికారుల వద్ద జోహుకుం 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 అంటూ జీవించాలా? రైతు ఆత్మగౌరవంతో జీవించొద్దా? మీ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండాలా? ఆ ఆఫీసులు కూడా ఎంత అరాచకంగా ఉన్నాయండి. ఎంత కంప్యూటరైజేషన్ జరిగినా ఆ పనిచేసే అధికారుల్లో కానీ సిబ్బందుల్లో కానీ ప్రజల పట్ల రైతుల పట్ల జవాబుదారీతనాన్ని ఏ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, ఇంకో ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం కూడా వారికి ఆ కల్చర్, ప్రజలతోటి రైతులతోటి బిహేవ్ చేయాల్సిన కల్చర్ మాత్రం అభివృద్ధి చేయలేదు. అంటే kind of people you are recruiting, the kind of people you are putting as వాళ్ళు ఫ్రంట్ డెస్క్ లో కూర్చోబెడతారు కదా, వాళ్ళకి కనీస మర్యాద తెలియదు, కనీస పద్ధతులు కూడా తెలియదు. అండ్ సారీ, అంటే నేనేదో ఎవరి గురించో వ్యతిరేకంగా మాట్లాడటం కాదు. Out of my experience for the last 50 years with government offices, revenue department or other departments, with humiliation and ఏంటంటే బాధతో చెప్తున్నా, కోపం చెప్పట్లేదు. Please change this attitude. అంటే ముఖ్యమంత్రి గారి నుంచి కింద వరకు కూడా యాటిట్యూడ్ మారాలి. రైతులు ఎన్నిసార్లు మీ ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటారండి?
వ్యవసాయ శాఖ అధికారులు ప్రతి సీజన్లో ఇచ్చే పంటల సాగు విస్తీర్ణం లెక్కల్లో ఖచ్చితత్వం ఉండటం లేదని భావిస్తున్న ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా ఈ వివరాలు కూడా తెలుసుకోవాలని నిర్ణయించింది. ఉదాహరణ, యాసంగిలో పంటల వాతావరణ సాగు విస్తీర్ణం సాధారణ సాగు విస్తీర్ణం 63.54 లక్షల ఎకరాలు కాగా రైతులు ఏకంగా 79.40 లక్షల ఎకరాల్లో వివిధ పంటలు సాగు చేస్తారని వ్యవసాయ శాఖ లెక్కలు చెప్పి వేసింది. ఇందులో 63.20 లక్షల ఎకరాల్లో మొక్కజొన్న, 7.18 లక్షల ఎకరాల్లో సాగు అవుతున్నదంటూ, ఇందులో వరి 63.20 లక్షల ఎకరాల్లోనూ, మొక్కజొన్న 7.18 లక్షల ఎకరాలను సాగుతవుతుందంటూ ప్రతిపాదనను రూపొందించింది. ఒక్కో రైతు ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలన్న అంశాన్ని కూడా ఇంకా ఖరారు చేయలేదు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఎంత పెద్ద రైతైనా నిర్ణీత సీలింగ్ పరిధికి లోబడి సాగు చేసిన భూమికి రైతు భరోసా ఇవ్వాలని ఇప్పటికే నిర్ణయించారు. అంటే 10 ఎకరాలు సీలింగ్ పెడితే అతనికి 20 ఎకరాలు ఉన్నా 10 ఎకరాల వరకు అతనికి సహాయం అందాలి. అంటే ప్రతి రైతు ఎంతో కొంత సహాయం రైతు భరోసా కింద పొందుతారు. అంటే బియాండ్ 10 ఎకరాలు ఉంటే వాళ్ళకి అస్సలే ఇవ్వద్దని నిర్ణయం చేయలేదని ప్రతి రైతుకు రైతు భరోసా అందుతుంది. అందరికీ పండించిన విస్తీర్ణాన్ని అందరికీ ఇవ్వాలా లేకపోతే కొంత మొత్తానికి ఇవ్వాలనేది తుది నిర్ణయం. అంటే ముఖ్యమంత్రి గారు చేస్తారేమని అనుకోవటము. పంట వేసిన ప్రతి రైతుకు సాయం అందించాలనేదే ప్రభుత్వ నిర్ణయమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అంటున్నారు. ఈ అంశంపై కేబినెట్ లో కూలంకషంగా చర్చించాక తుది నిర్ణయం తీసుకుంటారు. అంటే దీని గురించి చాలా రకరకాల వార్తలు చాలా కాలంగా వస్తున్నాయి. అంటే అది లీకింగా లేకపోతే ప్రవోకింగా లేకపోతే ఏంటనేది మాకు తెలియదు, కానీ మొత్తం మీద వార్తలు వస్తానే ఉన్నాయి. వ్యవసాయ మంత్రిగా ప్రతి రైతుకు కోత లేకుండా పంట సాయం చేయాలన్న తన వ్యక్తిగత అభిప్రాయం అని, అయినా కేబినెట్ లో తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందేనని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు అంటున్నారు. ఇప్పటికే రైతు సంక్షేమానికి 30,000 కోట్లు ప్రభుత్వం వెచ్చించిందని, ఇంకా శక్తి మేర సాయం చేయాలన్న తమ లక్ష్యమని కూడా ఆయన అంటున్నారు. అంటే ఈ ప్రభుత్వం రైతాంగానికి సేవ చేయాలనుకుంటుంది, రైతాంగానికి సహాయం చేయాలనుకుంటుంది అన్న విషయంలో ఎటువంటి సందేహం లేదు. దాని గురించి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడేది వాస్తవం కాదండి. They are trying their level best and farmers will definitely appreciate your effort.